Hello all, welcome to my channel Flavorful Tales. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ నేను మీ అందరితో ఒక పచ్చడి రెసిపీ అనేది షేర్ చేస్తానండి. ఇక్కడ నేను బీరకాయ పచ్చడి చేస్తున్నాను. సో ఇక్కడ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తున్నానండి. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ముందుగా నేను ఏంటంటే ఒక పెద్ద బీరకాయని తీసుకున్నాను. ఆ బీరకాయను బాగా వాష్ చేసి ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పైన ఈన్ ఈన్ ఉంటుంది కదండి, ఆ ఈన్ మాత్రమే తీస్తాను. మొత్తం అంతా స్కిన్ ఏం రిమూవ్ చేయను. సో స్కిన్తోనే ఉంచేసి మనం బీరకాయ పచ్చడి చేసుకోవచ్చు. రుచి మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలాగా మనం బీరకాయకి పైన ఉన్న జస్ట్ ఆ లైన్స్ ఉన్నాయి కదండి, అక్కడ మాత్రం కొద్దిగా స్క్రేప్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొంచెం ఒక టమాటా, తర్వాత కొద్దిగా మనకి కావాల్సిన పచ్చిమిరపకాయలు మనకి కారానికి తగ్గట్టు, తర్వాత పసుపు, ఇదేమో చింతపండు పేస్ట్ అండి. ఇది ఆల్రెడీ నేను చూపించాను కదా, ఇంట్లో చేస్తున్నాను ఇది నేను. సో ఇది ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక నార్మల్ చింతపండుని కొద్దిగా వేడి నీళ్ళలో వేసి నానబెట్టి ఉంచుకుని మీరు అది కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఉప్పు, కొద్దిగా ఇంగువ, అలాగే కొద్దిగా మనకి ఇక్కడ బెల్లం కావాలన్నమాట. ఎందుకంటే మనము చింతపండు వేస్తాం కదా, ఆ చింతపండులో ఉన్న పులుపుని బ్యాలెన్స్ చేయడానికి బెల్లం యూస్ చేయాలి. బెల్లం అనేది కంప్లీట్లీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదు. అలాగే మనకు కావాల్సిన కొద్దిగా పోపు సామాన్లు కావాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, తర్వాత మెంతులు, తర్వాత ఎండుమిరపకాయలండి. సో ఇవే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో మనం ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందర ఏం చేద్దాము అంటే, ముందుగా మనం తీసుకున్న బీరకాయని చక్కగా మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుందాము. అండ్ తర్వాత టమాటాలను కూడా మీడియం లైక్ మీడియం సైజ్ ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకుందాం. అలాగే మన మిర్చిని కూడా రెండు ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుందాము. సో నేను మీకు చూపిస్తాను ఎలా కట్ చేయాలి ఏంటి అనేది. అన్నీ ఈవెన్గా కట్ చేసుకుంటే ఏంటంటే మనకు తొందరగా అన్నీ చక్కగా ఒకటేసారి మగ్గుతాయి అన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఈ సైజులో కట్ చేసి పెట్టుకున్నాను బీరకాయ అనేది. తర్వాత టమాటాను కూడా తీసుకుని నాలుగు ముక్కల కింద కట్ చేసేసుకుని ఇలా పెట్టుకున్నాను. సో ఇలాగ ఈవెన్గా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి తొందరగా అన్నీ ఒకటేసారి వేగుతాయి. లేదు అంటే పెద్ద ముక్కలు అనేవి తొందరగా వేగవు. సో ఇక్కడ నేను బీరకాయని ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే చెప్పాను కదండి, టమాటాను కూడా మంచిగా ఇలాగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత మన పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చిని చక్కగా ఇలాగా రెండు ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు నేను మీకు ప్రాసెస్ ప్రాసెస్ ఏంటో చూపిస్తానండి. స్టవ్ అనేది ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ అనేది బాగా హీట్ అవ్వాలి. ఇక్కడ మనం పచ్చళ్ళు చేస్తున్నాం కాబట్టి మనము నా మోస్ట్లీ పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే బాగుంటుందండి. మిగతా ఆయిల్స్ అయితే నేను ప్రిఫర్ చేయను. పచ్చళ్ళకి మాత్రం కొద్దిగా నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేస్తాను. ఇవాళైతే నేను పల్లి నువ్వుల నూనె వేస్తున్నాను.
ఈ నూనె అనేది ఒక రెండు స్పూన్ల దాకా వేస్తున్నానండి. మనం ఏం చేద్దాము అంటే పొయ్యి అనేది కొద్దిగా మీడియం టు హై ఫ్లేమ్‌లో పెట్టుకొని మనం నూనె వేద్దాము. నూనె వేసిన తర్వాత నూనె కాసేపు జస్ట్ ఒక రెండు నిమిషాలు అనేది వేడవనిద్దాము. వేడైన తర్వాత మనం ముందుగా చెప్పాను కదండీ పోపు సామాన్లు, పోపు సామాన్లు మనము ఫస్ట్ వేసుకొని ముందు పోపు రెడీ చేసుకుందాము. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ తీసుకుని అవి కూడా మనం ఫ్రై చేద్దాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కొద్దిగా నూనె అనేది వేడవడానికి టైం పడుతుంది. జస్ట్ ఒక రెండు నిమిషాలు అయితే మనకి పోపు అనేది రెడీ అయిపోతుంది. సో నూనె వేడైన తర్వాత ఏం చేద్దాము అంటే నేను ఒక స్పూనున్నర దాకా మన పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. తర్వాత దాని ఆ స్పూన్తోనే ఒక స్పూను పావు దాకా మినపప్పు కూడా తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు నల్ల మినపప్పు అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తెల్ల మినపప్పు తీసుకున్నాను. మీకు తెల్ల మినపప్పు అవైలబిలిటీ లేకపోతే నార్మల్ మినపప్పు అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. సో మనం కొంచెం శనగపప్పుని మినపప్పుని కొద్దిగా ముందర వేస్తే ఏంటంటే ముందు అవి వేగుతూ ఉంటాయి. ఆ తర్వాత ఏంటంటే కొద్దిగా చాలా అంటే చాలా కొద్దిగా మెంతులు అనేవి వేయాలండి. చూస్తున్నారు కదా, మెంతులు అనేవి ఎక్కువ వేసేస్తే ఏంటంటే మనకి పచ్చడి అనేది చాలా చేదైపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. అలాగే ఒక్క ముప్పావు వంతు ఆ స్పూన్లో ముప్పావు వంతు అంతా ఆవాలు వేస్తున్నాను. తర్వాత అలాగే కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవి వేసుకుంటే సరిపోతుందండి. జీలకర్ర ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ కొద్దిగా వేస్తే సరిపోతుంది. మళ్ళీ తర్వాత కూడా నేను వేస్తాను, చూపిస్తాను ఎప్పుడు వేస్తాను అనేది. సో కొద్దిగా జీలకర్ర వేస్తే సరిపోతుంది. సో ఇందులో నేను నాలుగు ఎండుమిరపకాయల దాకా వేస్తున్నానండి. మీరు మీకు రుచికి ఎంత ఎంత కావాలి, ఎంత కారం కావాలో చూసుకుని మీకు దాన్ని బట్టి మీరు ఎండుమిరపకాయలు అనేవి యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోనే నేను కొద్దిగా మనం ముందుగానే తుంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేస్తాను. మనం తుంచి పెట్టుకోవడం వల్ల ఏంటంటే పచ్చిమిరపకాయలు అనేవి పేలకుండా ఉంటాయి, లేదు అంటే బాగా పేలిపోతాయి అన్నమాట. పేలిపోయి మన మొహం అంతా చిందుతాయి. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం పచ్చిమిరపకాయలు అనేది ఇలాగా రెండు ముక్కల కింద చేసుకుని పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగు అనేది యాడ్ చేసుకుందామండి. ఇంగు వేయడం వల్ల ఏంటంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఈ మొత్తం పోపు అంతా జస్ట్ మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించేస్తే ఏంటంటే పచ్చడి రుచి అంతా మారిపోతుంది. ఒకవేళ మాడిపోతే కనుక మాడకుండా జాగ్రత్తగా వేయించుకుని జస్ట్ ఇది వేగిన తర్వాత ఏంటంటే ఒకసారి స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఈ మొత్తం మనం వేయించుకున్న పోపు సామాన్లు అంతా తీసుకువెళ్ళి మనం ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాము. తర్వాత మళ్ళీ ఆ నూనె యాడ్ చేసుకుని మిగతా అవన్నీ మళ్ళీ ఫ్రై చేసుకుని పెట్టుకుందాము. సో ఎక్కువ అయితే జాగ్రత్తగా ఇక్కడే ఇక్కడే లైక్ మనము పొయ్యి దగ్గరే ఉండి జాగ్రత్తగా మిక్స్ చేసుకుంటూ వేసు కలుపుకోవాలండి. లేదు అంటే మాడిపోతాయి. మాడిపోతే మాత్రం టేస్ట్ అంతా మారిపోతుంది. పచ్చడికి మెయిన్గా కావాల్సింది ప పోపే అండి. పోపు టేస్ట్ కనుక మాడిపోతే మాత్రం ఆ పచ్చడి టేస్ట్ మొత్తం మారిపోతుంది. సో, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా! మొత్తం నేను ఈ పచ్చడి పెట్టుకున్న పోపంతా మిక్సీ బౌల్‌లోకి వేసేసుకున్నాను. మిక్సింగ్ జార్‌లోకి వేసేసుకొని దీన్ని బాగా చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మనం దీన్ని ఒక్క ఒక్కసారి ఒకసారి పల్సిస్తే సరిపోతుందండి. ఒక పల్స్ మోడ్‌లో ఒకసారి తిప్పితే సరిపోతుంది. అండ్ మళ్ళీ నేను అదే పాన్ పెట్టాను. అదే పాన్ పెట్టుకొని మనం కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా నూనె వేసుకుంటే ఆహ్, చాలు. కొంచెం నూనె వేడయిన తర్వాత మనం ముందరగా మనం ముందరే కట్ చేసుకున్న బీరకాయ ముక్కలున్నాయి కదా! ఆ బీరకాయ ముక్కల్ని అందులో వేసేసుకుందాము. బీరకాయ ముక్కలనేవి ఈవెన్‌గా కట్ చేసుకోండి. ఈవెన్‌గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ పైన తొక్క కూడా తీయక్కర్లేదు. నేను చెప్పాను కదా! ఈనెలు ఒక్కటి మాత్రం తీసుకొని జస్ట్ అలాగా మనం యాజ్ టీజ్‌గా బీరకాయతో చేసుకుంటే ఈ రుచి లైక్ ఈ పచ్చడి రుచి అనేది చాలా చాలా బావుంటుంది. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా? మీరెలా చేస్తారు? లైక్ హ్మ్, మొత్తం అంతా తీసేస్తారా? స్కిన్ తీసేస్తారా? లేదంటే ఇలాగా మా పైనంతా తొక్కుంచి చేస్తారా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. అలాగే ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, టమాటాను కూడా వేసేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పెద్ద టమాటాలు లేకపోతే కనుక రెండు టమాటాలు దాకా తీసుకొని మంచిగా కట్ చేసుకొని వేసేసుకోండి. సో, ఇక్కడ చూస్తున్నారు కదా! కొంచెం సేపు వీటిని బాగా వేగనిద్దాము. ఇవి వేగిన తర్వాత మనము మన దగ్గర ఉన్న మిగతా ఇంగ్రీడియెంట్స్, మనం మిగిలిపోయిన ఇంగ్రీడియెంట్స్ ఉంటాయి కదండీ! ఉప్పు, ఉప్పు చింతపండు అవన్నీ అవి కూడా వేసుకుందాము. ముందైతే వీటిని ఫస్ట్ రెండు, మూడు నిమిషాలు ఆల్మోస్ట్ ఒక మూడు, నాలుగు నిమిషాల దాకా మగ్గనిద్దాము. ఏం చేద్దాము అంటే ఒక మనం ఒక లిడ్ తీసుకొని లిడ్ లిడ్‌ని పెట్టేద్దాము. లిడ్ పెట్టేయడం వల్ల ఏంటంటే మనకి ఈ టమాటా అలాగే మన బీరకాయ, ఈ బీరకాయలో ఉన్న నీరు కొంచెం బయటకొస్తుంది. టమాటాలో కూడా నీరు ఉంటుంది కదండీ! అది కూడా బయటకొచ్చి కొంచెం బాగా మగ్గుతాయన్నమాట. సగం మగ్గిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియెంట్స్ అనేవి యాడ్ చేసుకొని పెట్టుకుందాము. చూస్తున్నారు కదా! ఇలా బాగా మగ్గిపోయింది. చూపిస్తున్నాను చూడండి మూత ఓపెన్ చేసి. సో, మూత తీసేసి ఒక్కసారి మనం ఇలాగ కలుపుకొని పెట్టుకుందాము. కొద్దిగా మగ్గాలండి. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అనేది మగ్గాలి. మగ్గిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియెంట్స్ అనేవి యాడ్ చేసుకుందాం. ముందర యాడ్ చేయొద్దు చింతపండు అవి. ఏంటంటే ముందర యాడ్ చేస్తే మనకి బీరకాయ అవి మగ్గవు, పచ్చి పచ్చిగానే ఉంటాయి. సో, ఇది సగం మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం చింతపండు అవన్నీ వేసుకుందాము. అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో, చూస్తున్నారు కదా! ఇక్కడ నేను ఇప్పుడైతే పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ దాకా ఆహ్, పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఆహ్, కొద్దిగా చింతపండు ఒక స్పూన్ దాకా చింతపండు తీసుకున్నాను. స్పూన్ నిండా కాదులెండి. ఒక ఆహ్, కొద్దిగా ఆహ్, హాఫ్ స్పూన్ అనుకోండి. హాఫ్ స్పూన్ నిండా తీసుకొని వేస్తున్నాను. అలాగే కొంచెం బెల్లం, బెల్లం కూడా వేయడం ఏంటంటే చింతపండులో ఉన్న పులుపు అనేది బాగా బ్యాలెన్స్ అయ్యి మనకు పచ్చడి అనేది చాలా చాలా బావుంటుంది. చాలామంది వేసుకోరు. బట్ ఒకసారి అలా ట్రై చేసి చూడండి, చాలా బావుంటుంది.
అండ్ మనకి రుచికి సరిపడంత ఉప్పు, ఎంత ఉప్పు కావాలో చూసుకుని ఆ ఉప్పు కూడా వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టుకుందాము. మిక్స్ చేసేసుకొని దీన్ని మళ్ళీ కాసేపు మూత పెట్టేసి మగ్గ పెడితే గనక ఆ పులుపు తర్వాత ఆ బెల్లము అంతా మంచిగా ఈ ముక్కలకు పట్టి పచ్చడి అనేది చాలా చాలా మంచిగా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఒకసారి కలిపేద్దామండి. కలిపేసి ఒక్క ఐదు నిమిషాలంటే ఐదు నిమిషాల్లో చేసేసుకో అదేంటి మనకు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది పచ్చడి. తర్వాత దీన్ని చల్లార పెట్టేసుకొని మనము ఆహ్, అదేంటి మిక్సీకి వేసేసుకోవడమే. లాస్ట్లో ఇంకొక రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను ఏం చేయాలో. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ నేను మిక్సీ జార్లోకి తీసుకున్న పోపు సామాన్లు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, తర్వాత మెంతులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఉన్నాయి కదండి. దీనంటే ఒక్కసారిగా మిక్స్ జస్ట్ ఒక్కసారి అంటే ఒక్కసారి మిక్సీ చేసుకుని పెట్టుకున్నాను. మిక్సీ చేసేసుకుని పెట్టుకున్నాక తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, వాటిని కూడా యాడ్ చేద్దాం. ఈలోగా మనకు పచ్చడి కూడా మగ్గిపోయి ఉంటుంది. ఒక్కసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ బాగా మగ్గిపోయింది చూసారా? మనకి ముక్క అనేది బాగా మగ్గాలన్నమాట. మగ్గకుండా వేసుకుంటే ఏంటంటే మనకు అస్సలు టేస్ట్ అనేది బాగుండదు. కొద్దిగా బీరకాయ మగ్గడానికి మాత్రం మనకు టైం పడుతుంది. అందుకని మన చింతపండు, పసుపు అవన్నీ ముందు యాడ్ చేయకుండా తర్వాత తర్వాత కొద్దిగా మగ్గిన తర్వాత వేసుకోవడం వల్ల ఏంటంటే ముక్క అనేది మంచిగా మగ్గుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను చూడండి. ఒక టమాటాని చిదిపి జస్ట్ కొద్దిగా టమాటాని మనం జస్ట్ లాగా ప్రెస్ చేస్తే ఏంటంటే మనకి మంచిగా జస్ట్ లాగా మెత్తగా అవ్వాలన్నమాట. మెత్తగా అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ టమాటాని చూపిస్తున్నాను మీకు జస్ట్ ఒకసారి మనకి గరిటతో నొక్కి. సో ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. దీనిలో మనం ఇంకా జస్ట్ లాస్ట్లో వేయాల్సినవి జస్ట్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అవి ఏంటంటే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం కొత్తిమీర. మీ దగ్గర కాడలు ఉంటే కాడలు కూడా వేసుకోండి, కొత్తిమీర కాడలు కూడా. కాకపోతే ఎక్కువ వేయొద్దు, టేస్ట్ మారిపోతుంది. బట్ రెండు కా రెండు మూడు కాడలు అయితే బాగుంటుంది. నా దగ్గర కాడలు లేవు, జస్ట్ ఆకుల వరకే ఉన్నాయి. సో నేను అది మాత్రం యూస్ చేస్తున్నా. ఇదే అండి లాస్ట్ ఇంగ్రీడియంట్, కొంచెం పచ్చి జీలకర్ర. జీలకర్ర ఏంటంటే మనకి ఫ్లేవర్ అనేది లాస్ట్లో వేయడం వల్ల బాగుంటుంది. ఈ రెండు వేసేసి జస్ట్ ఒక్కసారి మిక్స్ చేసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ అనేది మనకి ఆన్ ఆన్లో ఉండాల్సిన అక్క లైక్ అవసరం ఉండదు. ఎందుకంటే అదేంటి మనకి కొత్తిమీర అనేది ఆ ఆ వేడికి మగ్గిపోతుంది. ఎక్కువసేపు లైక్ మీరు ఆన్ చేసి పొయ్యి ఆన్ చేసి పెడితే ఏంటంటే కొత్తిమీర టేస్ట్ అనేది మొత్తం పోతుందన్నమాట. సో జస్ట్ ఆ వేసేసిన వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. ఆ జీలకర్ర కూడా ఆ వేడికి మగ్గిపోతుంది. సో ఇంతే అండి, ఈ ఇంగ్రీడియంట్సే మొత్తం మనకు కావాల్సింది. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇది నేను పక్కకు పెట్టేసాను, పొయ్యి దగ్గర నుంచి తీసేస్తే మనకు తొందరగా చల్లారిపోతుంది. తర్వాత మనం ఆల్రెడీ ముందుగా మిక్సీ చేసుకున్న పోపు ఉంది కదండి, ఆ పోపులో మనం ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి వేసేసుకుని కొద్దిగా పల్స్ మోడ్లో కనుక చేసుకుంటే కొంచెం కచ్చా పచ్చాగా చాలా బాగుంటుంది పచ్చడి. మెత్తగా చేసేస్తే ఏంటంటే మనకి అన్నం అన్నంలో తినడానికి అంత టేస్ట్ బాగుండదు.
లైక్ నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే కొంచెం పచ్చ కచ్చా పచ్చగా ఉంటేనే పచ్చడి బావుంటుందనేసి. సో, మీకు కావాల్సినట్టుగా చేసుకోవచ్చు. సో, దీన్ని కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత అందులో వేసేసుకుందాం మిక్సీలో. ఇదివరకు ఆహ్, మన చిన్నప్పుడు ఏంటంటే మనకి రోళ్ళు అవి ఉండేవి కాబట్టి రోళ్ళు ఆహ్, వాటిల్లో వేసుకునేవారు. బట్ ఇప్పుడు మనకు అంత ఫెసిలిటీ లేదు కాబట్టి మనం మిక్సీలోనే చక్కగా పల్స్ మోడ్‌లో వేసుకుంటే చాలా చాలా బావుంటుంది ఈ పచ్చడి. కొద్దిగా చల్లారనిద్దామండి. కొల్ కొద్దిగా చల్లారిపోయిన తర్వాత ఇవి మనము మిక్సీ జార్‌లో వేసేసుకోవచ్చు. ఇంకా మనం ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు నేను మిక్సీ చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా! నేను ఆల్రెడీ మిక్సీ చేసి తీసుకొచ్చానండి. యాహ్! చూస్తున్నారు కదా! జస్ట్ పల్స్ మోడ్‌లో ఇచ్చుకొని మనము ఆహ్, కనుక చేసుకుంటే ఆహ్, చాలా బావుంటుంది. సో, ఇట్లా కోర్స్ కింద మనము ఆహ్, గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. సో, ఇప్పుడు నేను దీన్ని డిష్ ఔట్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. ఇది చాలా బావుంటుందండి. ఒ జస్ట్ నెయ్యి వేసుకొని అన్నంలో, వేడి వేడి అన్నంలో జస్ట్ ఒక స్పూన్ నెయ్యి ఏసుకొని తింటే రుచి మాత్రం చాలా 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 అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే మాత్రం ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. So, thank you for watching.